హాయ్ ఫ్రెండ్స్, వ్యవస్థలు మారినా ఇప్పటికి కూడా కులవృత్తులు అనేవి అలాగే కొనసాగుతూ ఉన్నాయి. చాలామంది గ్రామాలు వదిలిపెట్టి పట్టణాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో కొన్ని కులవృత్తులు కొనసాగుతున్నాయి. దాంట్లో ఒక ముఖ్యమైన కులవృత్తి గౌడ్స్. గౌడ్స్ అనేవాళ్ళు, టాయ్ టైపర్స్ అనేవారు ప్రతిరోజు 3 సార్ల తాడు ఎక్కి దిగి కళ్ళమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నారు. అన్నిటికంటే ప్రమాదకరమైన కులవృత్తి కూడా గౌడ్స్ కులవృత్తి. ఎందుకంటే పెద్ద పెద్ద తాళ్ళు ఎక్కాల, తాళ్ళెక్కి ఎక్కడో పైన గొల్లలు గీసి అక్కడ కళ్ళొడిచి కింది తీసుకొచ్చి అమ్ముకొని జీవనం కొనసాగిస్తారు. నా కులవృత్తి కూడా గౌడ్స్ కులవృత్తి. నేను గతంలో ఒక 20 సంవత్సరాల క్రితం ఒక డిగ్రీ చదివేటప్పుడు మా ఫాదర్కి సపోర్టుగా నేను కూడా కళ్ళు గీశాను. కళ్ళు గీసిన అనుభవం కూడా ఉంది. ఒకసారి ఇలా ఊరికొచ్చాను. ఆ చిన్ననాటి గుర్తులని గుర్తు చేసుకోవడంలో భాగంగా ఇవాళ నేను ఒక తాళ్ళు ఎక్కాలన్నట్టు ఉద్దేశంలోకి ఇవాళ ఉన్నాను. అది మీకు ఇవాళ ఆ కులవృత్తి గురించి కూడా నేను పరిచయం చేసే ఒక ప్రయత్నం చేస్తాను. దీన్ని మనం ఏమంటామంటే నెరుసుగుండు అంటాం. ఈ రెండు రాళ్ళని కొట్టడం ద్వారా మనకు కంప్లీట్గా ఒక పొడి లాంటి పదార్థం వస్తుంది. ఆ పొడి లాంటి పదార్థాన్ని సిరితబరద అంటాం. ఈ సిరితబరద పైన పొడి పోసి ఈ కొడవలితో దీనిపైన గట్టిగా రుద్దితే దీనికి అంటుకుంటుంది. ఆ తర్వాత ఇక్కడ గిసకత్తి అని ఉంటుంది. ఆ గిసకత్తి అనేది తాడుకు మధ్యలో పోయినప్పుడు దీన్ని కంప్లీట్గా దీనిపైన నూరాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ముస్తాదులో మనకు రెండు ఆయుధాలు ఉంటాయి. ఒకటి కొడవలి అంటాం, ఇంకోటి కత్తి అంటాం, గిసకత్తి అంటాం. ఈ గిసకత్తి అనేది ఎంత షార్ప్ అంటే బ్లేడ్ కంటే షార్ప్ ఉంటుంది. ఎందుకంటే తాడెక్కిన తర్వాత ఒక 10 గొర్రెల వరకు గీయాల్సి వస్తుంది. అంటే ఒకసారి ఈ కత్తిని నూరిన తర్వాత ఇలా నూరడం జరుగుతుంది. ఎందుకంటే నాకు కూడా అనుభవం ఉంది కాబట్టి ఈ కత్తిని ఇలా నూరిన కారణంగా చాలా మెత్తగా మారిపోతుంది. ఆ మెత్తగా మారినప్పుడు ఒక 4 నుంచి 5 గోళ్ళు గీయడం సాధ్యమవుతుంది. ఆ తర్వాత పైన కత్తి తెగకపోతే మళ్ళొకసారి కూడా ఇలా నూరడం జరుగుతుంది. అంటే నూరడానికి దీనిపైన ఈ రాతి పౌడర్ అనేది ఈ కత్తిని చాలా మెత్తగా షార్ప్గా తయారు చేస్తుంది. ఇక్కడ దీన్ని ఏమంటున్నాం అంటే నెరుసుగుండు అంటున్నాం. ఈ నెరుసుగుండు ఈ రెండింటి ద్వారా మనకు రాతి పౌడర్, ఆ రాతి పౌడర్ని దీనిపైన మనం వేసుకునే ఒక ప్రయత్నం చేస్తాం. ఇట్లా దీన్ని ఒక 5 నిమిషాలు మినిమం ప్రతిరోజు కూడా ప్రతి కల్లుగీత కార్మికుడు ప్రతిరోజు తన వృత్తిని, అంటే తాడు ఎక్కడానికంటే ముందు మొదలుపెట్టే ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఈ యొక్క రాతి పౌడర్ని తయారు చేసుకోవడం. దీన్ని ఏమంటామంటే నెరుసుగా మనం భావిస్తాం.
మంచి తెల్లరాయితో చేస్తారా? అది తెల్లరాయిని ఉపయోగిస్తారా దానికి?
ప్రధానంగా తెల్లరాయి, దాదాపుగా తెల్లరాళ్ళే ఎక్కువ ఉపయోగిస్తారు. అంటే ఏనరాయి అనేది నిలబడదు కాబట్టి గట్టి తెల్లటి రాయిని.
ఇందులో అంతా ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి ఒక వృత్తి అన్నట్టు ఇది. అంటే ప్రతి రాయితో సహా.
అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే పొద్దుగాల ఒక కళ్ళు గీసేటటువంటి వ్యక్తి మార్నింగ్ తన జీవన వృత్తిని మొదలు పెట్టడం దీంతో మొదలవుతుంది. అంటే ఒక గ్రామంలో నెరసుగొట్టడం మొదలవుతుందంటే ఆ రోజు కుల వృత్తి యొక్క జీవన విధానం మొదలవుతున్న సందర్భం. అంటే ప్రతిరోజు ప్రతి వ్యక్తి కూడా ఒక కల్లుగీత కార్మికుడు రోజు 4 గంటలకు తన జీవనాన్ని మొదలు పెడతాడు. ఆ 4 గంటలకు ప్రతి ఊర్లో ఈ సౌండ్ అనేది వినపడతా ఉంటుంది మనకి.
తెల్లవారుజామున.
తెల్లవారుజామున 4 గంటలకి, 4 గంటల నుంచి 6 గంటల వరకు లేదా 7 గంటల వరకు మార్నింగ్ గీత, మధ్యాహ్నం పూట కళ్ళు గీయడం, 11-12 గంటల కళ్ళు గీయడం, మళ్ళీ సాయంత్రం మళ్ళోసారి ఎక్కి మళ్ళీ కళ్ళు గీయడం కూడా జరుగుతుంది. ఉదయము కళ్ళు గీత మాత్రమే ఇస్తారు, 10 గంటలకు గీసేది కళ్ళు అవుతుంది. రోజు పెరుగుతున్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఒకప్పుడు 3 గీతలు గీసేట ఒక తాడుని ప్రజెంట్ 2 గీతలతో సరిపెడతా ఉన్నారు. ఉదయం సాయంత్రం మాత్రమే కళ్ళు గీయడం జరుగుతూ ఉంది ప్రజెంట్.
ఇంకోటి నీర అంటే ఏం సార్? నీరాకు కళ్ళుకు తేడా ఏంది? అది ఎట్లా దానికి ఏమన్నా?
నీర అంటే ఏం లేదు, టోటల్గా అంటే ఈ కళ్ళు యొక్క కుండలో అడుగు భాగాన్ని కంప్లీట్గా నీటుగా మొత్తం మడ్డిని మొత్తం తీసేస్తే కళ్ళులో ఎలాంటి పదార్థం లేకుండా వాటర్ లాగా ఉంటుంది, దాన్ని నీర అంటాం. మార్నింగ్ 6 to 7 మధ్య కనుక మనం కళ్ళు కనుక తాగగలిగితే నీరాగా మనం దాన్ని చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. సిద్ధపడదా వాస్తవంగా అయితే ప్రతిరోజు దీన్ని నీటు కడగడం జరుగుతుంది. కడిగి ఆరిన తర్వాత ఈ పౌడర్ని, ఈ రాతి పౌడర్ని నెరుసుగా భావిస్తాం. దీనిపైన మళ్ళా గట్టి పదార్థం పోయే విధంగా ఇలా ఇట్లా అంటే మొత్తం గట్టి పదార్థం పోయి కేవలం మెత్తది మాత్రమే మిగలడం జరుగుతుంది. రాళ్ళు లాంటి అంశాలు పోయినాక వేయడం జరుగుతుంది. దీనిపైన ఇది అంటడం కోసం దీన్ని నెరుసుగా మనం భావిస్తాం. ఇలా కంప్లీట్గా ఫస్ట్ ఈ పెద్ద కత్తితోని ఈ కొడవలతోని కంప్లీట్గా అది మీకు ఇట్లా రుద్దడం జరుగుతుంది. దీన్ని ఇలా ముందుగా రెడీ చేసుకోవడం జరుగుతుంది. రెడీ చేసుకున్న తర్వాత ముస్తాదుని కట్టుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం గోసి పోసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పైకి ఎక్కాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి తాడు ఎక్కే ముందు ఈ విధంగా గోసి పోసుకోవడం జరుగుతుంది. కత్తికి వెళ్ళినటువంటి గదరు కానీ, పైగా వస్త్రాలు ఖరాబు కాకుండా ప్రతిరోజు కూడా ముస్తాదు కిందంగా దీన్ని కట్టుకోవడం జరుగుతుంది. దీని ఒక వేస్ట్ క్లాత్గా భావిస్తారు. దీన్ని ముస్తాదు అంటాం. దీన్ని కాలు పెట్టుకునే గుతి, ఇదేమో కంప్లీట్గా ముస్తాదు. ఇది ఎక్కడానికి ఉన్నటువంటి మోకు. ఇది గొలుసు. ఈ గొలుసు అనేది వ్యక్తిని కింది పడకుండా కాపాడడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా టైట్గా కట్టాల్సి వస్తే ఎక్కడ కూడా లూజ్ కాకుండా చాలా గట్టిగా కట్టాల. ఎందుకంటే పైపోయాక ముస్తాడు ఊడిపోయిన సందర్భాలు కూడా కొన్ని సందర్భాలు ఉండి తాడు మీదకి వెళ్ళి జారిపడి కింద చనిపోయిన సందర్భాలు ఉంటాయి. ఇది గొలుసు అంటాం. ఈ గొలుసు వెనకకు వీపికి ఈ యొక్క మోకు వచ్చినప్పుడు పైకి జారకుండా, పైకి జారిపోకుండా ఉండడం కోసం ఇది ఈ గొలుసు అనేది మనకు ఒక రింగు, ఒక కవచం లాగా మనకు పనికొస్తుంది. కొన్ని ఏరియాలలో అది లేకుండానే ఉపయోగిస్తారు, అది లేకుండానే ఉపయోగించే సందర్భాలు ఉంటాయి. కాబట్టి గొలుసు అనేది కంపల్సరీగా ఈ గొలుసు రింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇది కొంతవరకు సెక్యూరిటీ, ఎందుకంటే పైకి ఎక్కే సమయంలో కంప్లీట్గా పైకి వెళ్ళి ఊసిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది మోకంటాం దీన్ని. ఇది కాళ్లకు వేసుకున్న ఒక బంధంలాగా గుతి అని దీన్ని పిలుస్తాం. ప్రతి గౌడు కూడా కంపల్సరిగా రుమాలు లేకుండా ఎక్కడన్నా తాళెక్కడం అనేది ఎక్కడ కూడా కనపడదు. అది పైన చెత్త చెదారం పడకుండా సెక్యూరిటీ ఇస్తుంది, పైగా చల్లదనం ఉంటుంది. గీత కార్మికుడు కూడా అంటే మామూలుగా ఇలాంటి స్మార్ట్ ఫోన్లు అయితే ఉండవు, కానీ మామూలుగా జియో లాంటి ఫోన్లు అనేవి కంపల్సరీగా వాడతారు. చాలామంది కళ్ళు ఎంత కావాలా, 10 జీసలు కావాలన్నా, 5 జీసలు కళ్ళు కావాలన్నా, పటవ కళ్ళు కావాలన్నా, కుండ కళ్ళు కావాలన్నా, నేను పలానా టైంకి వస్తున్నా అనేది ఇవాళ ప్రతి గీత కార్మికుడి దగ్గర, ఒక ప్రతి గౌన్ లైన్ దగ్గర కంపల్సరీగా ఫోన్ అనేది వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడైనా సమాచార సాధనంగా ఇది ఉపయోగపడతా ఉంది. ఇక్కడ ఇది ఫోన్ అనేది కళ్ళు అమ్మడం కోసం ఉపయోగపడుతున్న ఒక సాధనంగా మీరు భావించే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఒక 10 జీసల లొట్టి అంటాం. లొట్టి అంటే 10 జీసలు ఉంటుంది. పటువ అంటే ఒక 15 జీసలు ఉంటుంది. ఒక 15 జర దీనికంటే పెద్ద సైజులో ఉంది, దాన్ని పటువగా భావిస్తాం.
అలాగే కుండ అంటే మినిమం 20 ఈసలు ఉంటాయి. 20 ఈసల కళ్ళు పట్టేదాన్ని కుండ అంటాం. ఒక 8-10 ఈసలు దాన్ని లొట్టి అంటాం. అంటే ఒక 6 సీసాల నుంచి 10 సీసాల వరకు లొట్టిగా మనం భావిస్తాం. ఇది కళ్ళు ఒడసడానికి ఉపయోగపడుతుంది. బాగా ఎక్కువ కళ్ళు అయితే పట్వ ఒక 15 సీసాలలో పై తీసుకొని పోవడం జరుగుతుంది. కొంతమంది తాడు మీదకి వెళ్ళి ఒక 20-25 సీసాలు 2 లోట్లు ఎక్కువ కూడా ఎక్కి దాని నిండా కళ్ళు తెచ్చే సందర్భాలు మనకు కనబడతాయి. కాబట్టి ఇది చాలా కష్టమైనటువంటి కుల వృత్తి, అన్నిటికంటే కష్టమైంది. ఎందుకంటే ప్రతిరోజు ఇంటిలోకి వెళ్ళి బయలుదేరినటువంటి ఒక గీత కార్మికుడు, ఒక గౌన్లైనా మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే వరకు కూడా ప్రతి భార్య కూడా మనోవేదంతో బాధపడతాయి. ఒక గంట లేట్ అయితే, సాధారణంగా ఇంటికి రావాల్సిన వ్యక్తి 9 గంటలకు వస్తే ఒకవేళ 10 అయింది, 10:30 అయింది, రాలేదంటే ఒక భయం మొదలవుతుంది. ఎందుకంటే ఎక్కడ జారిపడ్డాడో, ఏమైందో, ఒక పాము గరిచిందో, ఒక తేలు గరిచిందో, ఎందుకంటే దారిపోవడం నడుచుకుంటా తాళ్లపైన కూడా పాములు లాంటివి కనబడతా ఉంటాయి. పైకెక్కినప్పుడు తేనెటీగలు అనేవి కరుస్తూ ఉంటాయి. వివిధ రకాల క్రిమికీటకాలు కూడా తాళ్లపైన ఉంటాయి, నడుచుకుపోయేటప్పుడు ఉంటాయి. కాబట్టి ఒక 1 అవర్ లేట్ అయిందంటే ఆ కుటుంబం మొత్తం కూడా గాబరా పడుతుంది. లేట్ అయితే తాళ్ళల్లోకి వచ్చి వెతికి ఎక్కడ పడిపోయినాక దూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఇవాళ ఈ కులవృత్తులు చేస్తుంటే వాళ్ళకి ప్రభుత్వాలు నామకే వాసుగా పెన్షన్లు ఇస్తున్నాయి. కానీ వాటి సెక్యూరిటీ పర్పస్లో ఇవాళ రైతు మోకేసుకుని ఎక్కుతున్నాడు. మోకేసుకుని ఎక్కకుండా యంత్రాల ద్వారా కూడా ఎక్కొచ్చు, కానీ కనుగొనడంలో విఫలమవుతున్నారు. రైతులకు ఆ వస్తువులు సప్లై చేయడంలో విఫలమవుతున్నారు. కాబట్టి కుల వృత్తులు చేసే వాళ్ళకి ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలా. ఇవాళ గౌడ్స్ అనే కుల వృత్తులకి 50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి పెన్షన్ సౌకర్యం, వాళ్ళ 2000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. మామూలుగా వృద్ధాప్య పెన్షన్ 58 సంవత్సరాలకు 60 ఏళ్ళకు ఉంటే ఇక్కడ మాత్రం 50 సంవత్సరాలకే కుల వృత్తుల్లో భాగంగా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 50 దాటిన తర్వాత, 60 దాటిన తర్వాత గౌడ్స్ అనే వాళ్ళు తాళ్ళు ఎక్కడం కష్టమవుతుంది. అందుకే 50 ఏళ్ళకే వాళ్ళకి ఇచ్చిన సందర్భాలు కనబడతాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తాడు దగ్గర పోయి ఒక ప్రయత్నం చేద్దాం. ప్రతి గౌడ్స్కి కూడా ఇలాంటి గుడిసెలే ఉంటాయి. ఈ గుడిసెలల్లో ఈ ముస్తాదుని సంరక్షణగా కళ్ళు కుండలు దాపెట్టుకోవడం కోసం, కాసేపు రెస్ట్ తీసుకోవడం కోసం, బావుల దగ్గర ఎలాంటి ఇండ్లు ఉండవు, అన్నీ కూడా గుడిసెలే ఉంటాయి. ఒకసారి మీరు ఈ గౌడ్స్ సంబంధించినటువంటి గుడిసెల్ని మీరు పరిశీలించవచ్చు. అలాగే గౌడ్స్ అనేవాళ్ళు ఒకటే వృత్తి కాకుండా కళ్ళు గీయడం, వ్యవసాయం చేయడం, పశుపోషణ చేయడం, అంటే బర్రెలు కాసి పాలు పిండుకోవడం, దాంతోపాటు వ్యవసాయం చేయడం, ఇంకోటి తాళ్ళు ఎక్కడం, ఇవన్నీ కూడా ఒక వృత్తిలో భాగంగా ఉంటుంది. అన్నిటి సంరక్షణకి ఒడ్లు దాచుకోవడం కోసం కానీ, తాగే వాళ్ళు కూర్చొని, తాగే వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి గుడిసెలలోనే ఎక్కువగా కళ్ళు అనేది అమ్మకాలు అనేవి కొనసాగుతాయి.
ఈ తాటి చెట్టు అండి, దీన్ని ఏమంటామంటే పరుపుదాడు అంటాం. పరుపుదాడుకి ఏమిటంటే ముంజలు వస్తాయి. పోద్దాళ్ళేమో జనవరి లాస్ట్ వీక్ నుంచి అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు 3 నెలల పాటు పోద్దాల కళ్ళు అవుతవి. అలాగే ఏప్రిల్ నుంచి పరుపుదాలు వెళ్ళడం జరుగుతుంది. ఈ పరుపుదాలు అనేవి ఈ ముంజకాయలు కాస్తుంటుంది, కళ్ళు ఇస్తుంది. దాని తర్వాత ముంజకాయలు అయిపోయినాక పరుపుదాలు అని పిలుస్తాం. కాబట్టి ముంజలు ఇస్తాయి. అంటే ఈ తాళ్ళ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎన్ని రకాల ఉపయోగాలు అంటే ఈ తాటి చెట్టు అనేది దూలాలుగా ఉపయోగపడుతుంది. ఈ పెద్ద మొద్దు కూడా కట్ చేస్తే గుడిసెలు వేసుకోవడానికి, పెద్ద సాయమాన్ని కప్పులు వేసుకోవడానికి దూలాలుగా ఉపయోగపడతాయి. పైన వెళ్ళే కమ్మలు నీడకు ఉపయోగపడుతుంటాయి. దాన్ని మట్టల నుంచి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ తాటి మట్ట కనబడతా ఉంది. ఆ తాటి మట్టకి వెళ్ళి నార తీస్తారు. ఆ నార అనేది తాళ్ళు వెనుకాడుకు ఉపయోగపడుతుంది. అలాగే మట్టల చివరి భాగంలో పీస్ వెళ్తుంది. ఆ పీస్ అనేది ఆండ్రలు వెనుకోవడానికి, వ్యవసాయ పరికరాల్లో భాగంగా ఆండ్రలు వేలుకోవడం, తాళ్లను వెనుకోవడం రెండు ఉపయోగిస్తారు. కమ్మలు ఇల్లు కప్పుకుంటారు. చివరికి ఆ వేస్టేజ్ అంతా కూడా ఆ మట్టలు కూడా పొయ్యిల కట్టెలుగా ఇక్కడ ఉపయోగించుకొని ఆహార పదార్థాలు తయారు చేసుకోవడానికి పొయ్యిల కట్టెలు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే తాళ్ళకెళ్ళి తాటి బెల్లం కూడా తీస్తారు. తాటి బెల్లము, కళ్ళు, అలాగే మొద్దులు, కమ్మలు, నార, పీసు ప్రతిదీ కూడా ఇక్కడ వేస్టేజ్ అనే పదమే కనపడదు. ముంజలు ఎంతో ఆహారాన్ని చాలా ఇష్టమైనటువంటి ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ముంజలు. ఆ ముంజలు తిన్న కారణంగా వేసవిలో చల్లదనం అనేది లభిస్తుంది. హైదరాబాద్ సెంటర్లో కూడా ఒక తాటికాయకి వల్ల ఒక 10 రూపాయల నుంచి 20-15 రూపాయల వరకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఒక డజన్కి 70 రూపాయలు, అంటే ఒక 4 కాయలకు 70 రూపాయలు, 80 రూపాయల వరకు అమ్ముకొని వాళ్ళ కులవృత్తి ద్వారా ఎంతో కొంత ఉపాధి పొందుతున్నారు ఈ యొక్క గౌడ్స్ అనేవాళ్ళు. తాటి పండ్లు, గేగులు ఇవన్నీ కూడా వస్తాయి. తాటి పండ్లు వస్తాయి, గేగులు వస్తాయి. అంటే ప్రతిది కూడా నీరా. ఇటీవల కాలంలో గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ నీరా కేంద్రాలను కూడా మనకు ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర నీరా కేంద్రాలు కూడా ఏర్పాటు చేసింది. అన్ని కూడా ఇక్కడికి వెళ్ళే వస్తున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనకు ఈ తాడుని ఎక్కి చూసే ఒక ప్రయత్నం చేద్దాం. అలాగే తాడుకు ఈ తాడు దీన్ని ఏమంటాం అంటే ఉగ్గం అంటాం. ఈ లొట్టి ఉన్నది కదా, ఈ లొట్టికి పై భాగంలో ఇది మనకు బ్యాలెన్సింగ్ ఆపడం కోసం, పట్టుకోవడం కోసం ఉగ్గాన్ని పెట్టుకుంటారు. ఇది కూడా తాటితో తయారు చేస్తారు. ఇటీవల కాలంలో కొంత ప్లాస్టిక్ అనేది చాలా ఎక్కువ కాలం గట్టిగా ఉంటుందని చెప్పి దాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ దీనికి మట్టలకి వెళ్ళినటువంటి ప్రధానమైన పైభాగాన్ని తీసి దీనికి ఉగ్గాలు అనేవి కడతా ఉంటారు.
ఇది కాళ్ళకేసుకున్నటువంటి ఉగ్గి గుది అంటాం దీన్ని. కాళ్ళకేసుకున్న గుదిగా పిలుస్తాం. ఈ గుది అనేది ఇక్కడ రెండు కాళ్ళు పట్టుకోవడానికి బలంగా ఉపయోగించుకోవడానికి ఇది ప్రధానమైన సాధనంగా ఉంటుంది. ఈ గుది అనేది లేకపోతే మనం ఎలాంటి పని కూడా తాడెక్కడానికి సాధ్యమైంది అంటే కాదు. గ్రిప్ కోసం బాగా ఉపయోగపడుతుంది. చాలా గట్టిగా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇది లోపల పోయి అంతే గట్టిగా పట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ గట్టి పదార్థం ఉండడానికి బలంగా బ్యాలెన్స్ ఉండడం కోసం దీన్ని మోకుని గట్టిగా పదార్థంతో తయారు చేసుకుంటారు. ఈ మధ్యలో నిలబడి కాసేపు రెస్ట్గా భావిస్తాం. అలాగే దీన్ని గీత వేస్తారు, కత్తి నూరుకోవడం జరుగుతుంది. కులవృత్తి అనేది చాలా కష్టసాధ్యం, చాలా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా గౌడ్స్ అయితే ఇంకా చాలా ఇబ్బందులు. గీసినటువంటి కళ్ళును అమ్ముకోవాలంటే ఒకప్పుడు 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు కాలినడకన కుండ నెత్తినెత్తుకొని, మా మదరు కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు 25 జీసల కుండ నెత్తిపైన పెట్టుకొని ఒక 10 జీసలు లొట్టి చేతిలో పట్టుకొని 11 కిలోమీటర్లు నడిచిపోయి కళ్ళమ్ముకొని మళ్ళీ 11 కిలోమీటర్లు నడిచి వచ్చేది. వచ్చేటప్పుడు కూడా కొంతమంది పైసలు ఇవ్వకుండా వడ్లు కానీ బియ్యం కానీ కళ్ళు తాగిన వాళ్ళు ఇస్తే అవన్నీ మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి మళ్ళీ మూత బరువు తప్పేది కాదు. ఇవాళ కొంత గీసే వాళ్ళు తక్కువయ్యారు కాబట్టి, అయినప్పటికీ కూడా ఒక బీరు యొక్క ధర 150 రూపాయలైతే అదే వాల్యూలో ఉన్నటువంటి అదే 700 ml ఉన్నటువంటి కళ్ళు సీసా ధర కేవలం 30 రూపాయలే. కొన్ని గ్రామాల్లో అయితే 20 రూపాయలకి అమ్మడం జరుగుతుంది. అంటే బీరు ధర 150 రూపాయలు, కళ్ళు ధర 30 రూపాయలు. కానీ బీరు కంటే కళ్ళుల్లో ఎన్నో రకమైన ఆరోగ్యకరమైనటువంటి దాంట్లో పదార్థాలు అనేవి దొరుకుతాయి, పోషకాలు దొరుకుతాయి. ఇంకా స్త్రీలకు వచ్చే క్యాన్సరు నిరోధక కణాలు కూడా కళ్ళులో ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఉన్న మహిళలు కూడా కళ్ళు దాపిస్తారు. ఏమన్నా పురాతన కాలంలో మంత్రాలు తంత్రాలు చేసే సమయంలో కూడా కళ్ళారబోసేవాళ్ళు. అలాగే గ్రామీణ దేవతలకి ఎల్లమ్మ, పోలేరమ్మ, మహంకాళమ్మ లాంటి దేవతలకి కళ్ళును కూడా సమర్పించుకుంటారు. కళ్ళుని ఆరబోస్తారు. అంటే నీళ్ళలాగా ఆరబోయకుండా కళ్ళుతో ఆరబోసి దేవతలకు కూడా మొక్కులు చెల్లించుకునే సందర్భాలు చాలా మనకు కనబడతాయి. కాబట్టి కళ్ళు అమ్ముకోవడంలో గౌడ కులస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కిదిగాలంటే ఇబ్బంది పడుతున్నారు. ప్రాణాలు అరిచేతులు పట్టుకొని ఇవాళ జీవనం కొనసాగిస్తున్నారు. కళ్ళు ఒకటే ఉపాధి కల్పించలేని పరిస్థితులలో ఇలా ఎడ్లను కూడా పశువులని సాదుకుంటూ ఒక పశుపోషణ, మరోవైపు వ్యవసాయం చేసుకుంటూ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ కళ్ళు అనేది తాటి కళ్ళు, ఈత కళ్ళు, రెండు రకాల కళ్ళులు మనకు కనబడతాయి. మనకు దసరా, దీపావళి ఆ సమయంలో వాగుల పొంట ఉన్నటువంటి ఈదులు గీసుకొని కళ్ళు గీయడం జరుగుతుంది. మామూలుగా జనవరి, ఫిబ్రవరి నుంచి తాటి కళ్ళు అనేది గీస్తారు. ఈ కళ్ళు కూడా సంవత్సరంలో 12 నెలల పాటు పని అనేది దొరకదు. కేవలం 4 నెలలు, 5 నెలలు మాత్రమే కళ్ళు అనేది గీయడం జరుగుతుంది. మిగతా సమయంలో వ్యవసాయం అనేది రెండో వృత్తిగా కొనసాగుతుంది. దాంట్లో భాగంగా పశుపోషణ అంటే కళ్ళుతో పాటు పాలు అమ్ముకునేటువంటి ఒక పరిస్థితి కూడా ఉంటుంది. కూరగాయలు కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఇలా 2-3 రకాల వృత్తులను చేపడుతూ తన జీవన విధానాన్ని గీత కార్మికులు అనే వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇవాళ జనాభాలో అత్యధిక కుల వృత్తులలో ఎక్కువ జనాభా కలిగినటువంటి యాదవుల తర్వాత గౌడ్స్ అనే వాళ్ళే ఇవాళ రాష్ట్రంలో ఉంటారు. కానీ వాళ్ళని ఓటు బ్యాంకుగా మాత్రం ఉపయోగించుకుంటున్నారు తప్ప నిజంగా వాళ్ళ అవసరాలు ఏంటో గుర్తించి వాళ్ళ యొక్క కళ్ళుకి నీరా కేంద్రాలు ఏర్పాటు చేసి కళ్ళు అమ్ముకునే విధంగా, ఎందుకంటే కళ్ళు కూడా కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, రెండో రోజు ఖరాబ్ అయిపోతుంటుంది, మూడో రోజు అసలు పనికి రాకుండా ఉంటుంది. అంటే వారం రోజుల పాటు, 10 రోజుల పాటు నిల్వ ఉండి తను ఎక్కువ కాలం నిల్వ ఉండే విధంగా చేస్తే ఎన్నో రకాలుగా రైతుల మన గౌడ్స్ అనే వాళ్లకు లాభం జరుగుద్ది, కానీ అలాంటి విధానాలు తీసుకురావడం లేదు. కానీ ఈ ప్రభుత్వం అయినా, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా గీత వృత్తిదారులపైన దృష్టి పెట్టి వాళ్ళ పెన్షన్ యొక్క దాన్ని వచ్చే 2000 రూపాయలను 3000 పెంచుతామన్నారు. వీళ్ళు ప్రమాదకరంగా ఉంటారు కాబట్టి వికలాంగులకు ఇచ్చే పెన్షన్ కూడా గీత కార్మికులకు ఇవ్వాలని గీత కార్మికులకు వెళ్ళి డిమాండ్స్ అనేవి వినపడతా ఉన్నాయి. ఎందుకంటే ప్రమాదకరం, ఇంటికి వెళ్ళినటువంటి గౌడు మళ్ళీ ఇంటికి వచ్చేవారు కూడా నమ్మకం లేని పరిస్థితులలో జీవన విధానాన్ని కొనసాగిస్తున్న సందర్భం కనబడుతుంది. ఆ కులవృత్తిలో పుట్టిన వాడిని, పెరిగిన వాడిని, కాలేజ్ డేస్లలో నేను కాలేజీకి పోతూనే కళ్ళును కూడా సాయంత్రం పూట మా ఫాదర్కి హెల్పింగ్గా కళ్ళు గీస్తూ కళ్ళు అమ్ముకొని తన యొక్క కష్టాలు నష్టాలు తెలిసిన వాడిని కాబట్టి ఈ యొక్క గీత కార్మికుల కష్టాలని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పాత్రలోకి వచ్చి మీకు చెప్పే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను కూడా 10th class నుంచి డిగ్రీ వరకు ఒక 5 సంవత్సరాల పాటు, అంటే ఫుల్ టైమ్గా కాదు పార్ట్ టైమ్గా ఫాదర్కి హెల్పింగ్గా తాళ్ళెక్కిన అనుభవం నాకున్నది, కళ్ళు అమ్మిన అనుభవం ఉన్నది, వ్యవసాయం చేసిన అనుభవం ఉన్నది. ఇవన్నీ చేస్తూనే చదువును కొనసాగిస్తూ హైదరాబాద్ వరకు రాగలిగాను. ఇవాళ ఎన్నో కొన్ని లక్షల మంది విద్యార్థులకు పాఠం చెప్తా ఉన్నాను. కాబట్టి ఏదైనా కూడా పల్లెటూరు పోయినప్పుడు ఆ పల్లె వాసన, ఆ మట్టి వాసన, ఆ ప్రజ మనుషులు అంటే అక్కడ పోయినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు దొరికే ఆప్యాయత. ఎందుకంటే ఇంటికి పోయినప్పుడు ప్రతి గౌడ్స్ అనే ఇంటికి పోగానే ఫస్ట్ ఏమి ఇస్తారంటే ఒక కళ్ళు గ్లాస్ ఇస్తారు. అంటే ఒక మర్యాదపూర్వకంగా, అంటే కళ్ళు తాగడం తప్పుగా కొంతమంది భావిస్తున్నప్పటికీ ఈ గౌడ్స్ అనేవాళ్ళు అంటే కొన్ని ఏరియాలలో కరీంనగర్, నిజామాబాద్ లాంటి జిల్లాలలో గౌడ్స్ అనేవాళ్ళు కళ్ళు ముట్టుకోరు. అదే మహబూబ్ నగర్, నల్గొండ ఇలా రంగారెడ్డి జిల్లా ప్రాంతాలలో గౌడ్స్ కూడా కళ్ళు తాగడం జరుగుతుంది. కళ్ళు గీస్తారు, కళ్ళు తాగుతారు. కాబట్టి కుల వృత్తులలో కష్టసాధ్యమైన కుల వృత్తి గురించి అందరూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలా. గౌడ్స్ యొక్క కన్నీళ్లు, కష్టాలు, బాధలను అర్థం చేసుకొని వాళ్ళకు సహకరించాలా. కళ్ళు బాగలేదని తిట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కళ్ళు ఒక్కొక్క తాడుకో విధంగా కళ్ళు ఉంటుంది. పోద్దాల కళ్ళు ఒక టేస్ట్ ఉంటే పర్దాల కళ్ళు ఒక టేస్ట్ ఉంటుంది. అలాగే పందాల కళ్ళు ఇంకో టేస్ట్ ఉంటుంది, కర్రల కళ్ళు ఇంకో టేస్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, పోద్దాళ్ళు ఉంటాయి, పరుపుదాళ్ళ కళ్ళు ఉంటుంది. అంటే గెలలు పెద్దగా ఉన్నాడు పరుపుదాళ్ళు అంటాం. ముంజలైన తర్వాత ముంజల్ని కట్ చేస్తూ కట్ చేసి పోవడాన్ని పరుపుదాళ్ళు అంటాం. ఆ ముంజలు అయిపోయినాక కేవలం మనకు చిన్నగా మిగిలిన దాన్ని కర్రల కళ్ళు అంటాం. అన్నిటికంటే అత్యంత టేస్ట్గా ఉండే కళ్ళు కర్రల కళ్ళు. అదే కళ్ళు మొదలు పెట్టగానే లేద్దాలు అంటాం, లేద్దాల కళ్ళు అంటాం. ఆ లేద్దాల కళ్ళు తాగితే కొంచెం మోషన్స్ లాంటి పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ లేద్దాల కళ్ళు తాగాలంటే కొంత భయంగా ఉంటుంది. కాబట్టి కళ్ళు గౌడు గౌడుకి కళ్ళు టేస్ట్ మారుతుంది. ఎందుకంటే కత్తి గీయడంలో డిఫరెంట్ డిఫరెంట్గా పాటిస్తారు. కొంతమంది మడ్లు తేటగా కొట్టి కళ్ళుని జర తీయగా ఉంచుతారు, కొంతమంది మడ్లు అలాగే ఉంచి కళ్ళు పుల్లగా ఉంటుంది. కాబట్టి ఆ తాడు తాడుకు కళ్ళు టేస్ట్ మారుతుంది. అలాగే ప్రతి గీత కార్మికు ఒక కళ్ళు టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఎన్నో అంశాలు ఈ కళ్ళు గీతలో మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి, ఆస్వాదించండి, తాగండి, వాళ్ళకు కూడా కొంత ఉపాధి కల్పించండి. కళ్ళు తాగడం తప్పేమి కాదు, కళ్ళు వల్ల అనర్థాలు ఏమి లేవు. కాబట్టి మద్యం నీకు వేల రూపాయలలో మద్యం అనేది ఉంటే కళ్ళు కేవలం 100 రూపాయలు పెడితే నీకు 3 ఈసల కళ్ళు వచ్చి ఒక ఫ్యామిలీకి మొత్తం సరిపోయే కళ్ళు అనేది దొరుకుతుంది. కాబట్టి కళ్ళుని ఆస్వాదించండి. దేవతల కాలం నుంచి కూడా సురాపానం అనే అమల్లో ఉంది. వాళ్ళ అమల్లో ఉన్న సురాపానమే ఈ కళ్ళు. ఒకప్పుడు దేవతల కాలంలో తాళ్ళు వంగమంటే వంగేవంట, లెమ్మంటే లేచేవట. ఎందుకంటే మన తాతలు లాంటి వాళ్ళు చెప్తారు. అంటే ఆయన దేవుళ్ళ కాలంలో తాళ్ళని కిందికి వచ్చేవట, ఇవాళ కిందికి వస్తలేవు, మనం పైకి కాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ దేవతలు ఎటువైపు అటు మలుచుకున్నారు, సురాపానంగా దీన్ని భావించారు. అద్భుతమైనటువంటి ఒక దివ్యమైన ఔషధంగా అలా భావించారు, ఇవాళ కూడా భావిస్తున్నారు. కిడ్నీలలో స్టోన్స్ వచ్చిన వాళ్ళు ఒక 2-3 రోజుల పాటు కనుక కళ్ళు ఎక్కువగా సేవిస్తే ఆ కిడ్నీల రాళ్ళు కూడా పడిపోతాయి, పడిపోతాయి, నమ్మకం కాదు, పడిపోతాయి. డాక్టర్లు కూడా దాన్ని సూచించడం జరుగుతూ ఉంది. కాబట్టి కళ్ళు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, దాంతోపాటు ముంజల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాల గురించి తెలుసుకోండి, తాగండి, ఎంజాయ్ చెయ్యండి. మిత్రులతో కలిసినప్పుడు నాన్ వెజ్ పక్కన పెట్టుకొని 2 గ్లాసుల కళ్ళు తాగితే ఆ టేస్టే ఒక డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నాన్ వెజ్ అటు కళ్ళు ఈయన ఒక ఇచ్చినట్టు కిక్కు నీకు మద్యం కానీ బీరు కానీ ఇవ్వదన్న అంశాన్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇది గౌడు యొక్క గౌన్లో యొక్క కులవృత్తి యొక్క నిజమైన జీవితం. ఆ జీవితాన్ని ఒక కెమెరాలో, ఒక ఫోటో రూపంలో, ఒక వీడియో రూపంలో, ఆడియో రూపంలో చెప్పాలన్న ఉద్దేశంతో వాళ్ళని గౌడ్స్ పాత్రధారిగా నేను దీంట్లో నిమగ్నమై దాన్ని వివరించే ఒక ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి గౌడ్స్ని ఆదరించండి, కళ్ళు సేవించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దాంతోపాటు ఈ యొక్క తాటి ద్వారా వచ్చే అన్ని రకాల లాభాల గురించి తెలుసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇది ఉన్నటువంటి అంశం. మనం ఎక్కడి నుంచి అయితే తాడు మోగట్టుకొని పోయామో మళ్ళీ అక్కడికే వచ్చి ఈ మోకు అనేది, ఈ ముస్తాద్ అనేది అక్కడనే పెట్టాల్సిన అంశం ఉంటుంది. మళ్ళీ మోకు ఇడ్చుకున్న తర్వాత దీన్ని ఒక క్రమమైన పద్ధతిలో పెట్టాలా, ఇష్టానుసారం పెట్టడానికి వీలు కాదు. ఇక్కడ అంశం ఏంటంటే కళ్ళుతోని కూడా ఉంటుంది కాబట్టి ఇప్పిన తర్వాత దీన్ని మొత్తం కూడా చీమలెక్కి మళ్ళీ ఎక్కగానే కరిచే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని కింద పెట్టకుండా కొయ్యలకు కూడా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇట్లా కొయ్యలకు కూడా తలిగడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో చీమలు ఎక్కకుండా మన పాములు దూరకుండా ఉండడం కోసం ఇట్లా ఇది ఒక ఇనుప రాడ్డు పెట్టి దీన్ని తలిగించారు. ఇట్లా తలిగించిన కారణంగా దానికి కొంత రక్షణ అనేది లభిస్తుంది. ఈరోజు ఒక గౌడ్స్ పడుతున్న కష్టాలని వినిపించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ నేను కల్లుగీత కార్మిక కష్టాలను తెలపాలన్న ఉద్దేశంతో మీకు ఈ వృత్తిలో మీకు కనిపించే ఒక ప్రయత్నం చేశాను. మళ్ళీ మనకు నిత్య ప్రయాణంలో క్లాసులు చెప్పుకోవడంలో బిజీ అయ్యే ఒక ప్రయత్నం చేద్దాం. Thank you.